శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సుందరకాండ 4వ సర్గం. లంకలో రావణాంతఃపురంలో హనుమంతుడు ప్రవేశించడం. సనిర్జీత్య పురీం శ్రేష్ఠాం లంకాం తాం కామరూపిణీం విక్రమేణ మహాతేజ హనుమాన్ కపిసత్తమః. అద్వారేణ మహాబాహుః ప్రాకారం అభిపుప్లువే ప్రవిశ్య నగరీం లంకాం కపిరాజహితం కరః. మహాతేజశాలియు కపివరుడు అయినటువంటి హనుమంతుడు కామరూపిణియు ఉత్తమురాలైనటువంటి ఆ లంకాపురాది దేవతను తన పరాక్రమం చేత జయించాడు. సుగ్రీవునికి హితకరుడు మహాబాహువు అయినటువంటి హనుమంతుడు ముఖద్వారం నుండి కాకుండా ప్రాకారం పై నుండి దుమికి లంకానగరంలోనికి అడుగుపెట్టాడు. సత్యసంపన్నుడైన మారుతి శత్రువుల శిరస్సు పైన ఎడమ పాదాన్ని ఉంచాడు. పిమ్మట రాత్రివేళ ఆ మహానగరంలో ప్రవేశించాడు. ఆ మహాకపి ముత్యాలతోనూ పూలతోనూ విరాజిల్లుచున్నటువంటి రాజమార్గాన్ని అనుసరించుతూ రమ్యమైనటువంటి లంకాపురంలోకి వెళ్ళాడు. అక్కడ గృహాలు ఉత్కృష్టములైనటువంటి హాసధ్వనులతో నిండి ఉన్నాయి. అవి వివిధ వాద్య ఘోషలతో ఒప్పారుతున్నాయి. ఆ గృహాలు ఐరావతం వలె ఉన్నతములై స్వచ్ఛములై శోభిల్లుతున్నాయి. అట్టి ఉన్నత గృహాల్లో అలరారుచు ఆ లంకానగర ఆకాశమందలి మేఘమండలంలాగా భాసిల్లుతున్నది. లంకానగరం స్వచ్ఛంగా తెల్లని మేఘములే ఉన్న రాక్షసుల గృహాలతోనూ జిలుగులతోనూ విరజిమ్ముతున్నది. సుగ్రీవ సచివుడు, స్వామి కార్య సాధన దక్షుడు అయినటువంటి హనుమ రామకార్యార్థం సంచరించుచు చిత్రమాల్యాభరణములతో అలరారుచున్నటువంటి లంకాపురం చూసి మిక్కిలి ఆనందించాడు. ఆ పావని ప్రతి గృహాన్ని పరికిస్తూ ముందునకు సాగుతున్నాడు. అక్కడ గృహాల్లో ఒకదానికంటే మరొకటి చిత్ర విచిత్రములైనటువంటి ఆకారాలు కలిగి ఉన్నాయి. స్వర్గమునందలి అప్సరసల గానం చేయుచున్నటువంటి మదవతులైన స్త్రీల యొక్క త్రిస్థాన స్వర మధురమైన గీతాన్ని మారుతి వింటున్నాడు. మిక్కిలి సంపన్నులైన వారి గృహముల యందు సంచరించుచున్న స్త్రీల వడ్డాణపు గజ్జల సవ్వడులను, వారి కాలియందలి ధ్వనులను, వారు మెట్లపై నడుచుతున్నప్పుడు కలిగే మధుర రవములను కూడా మారుతి వింటున్నాడు.
హనుమంతుడు వేదాధ్యయన నిరతులైన రాక్షసులను, సంయుక్తంగా రావణస్థుతులు నడుచు వారిని, గర్జించుచున్నటువంటి వారిని కూడా చూశాడు. నగరం యొక్క నడిబొడ్డున సేనానివేశమునందు రాజమార్గమున చుట్టూను చేరినటువంటి గొప్ప రాక్షస బలాలు, రావణుని యొక్క పెక్కు మంది గూఢాచారులను కూడా ఆయన చూశాడు. ఆ నగరంలో యజ్ఞదీక్షా నిమగ్నులు, జడలు ధరించినటువంటి వారు, శిరోమండనం గావించుకున్న వారిని, వృషభ చర్మాలు వస్త్రాలుగా ధరించిన వారిని ఆయన చూశాడు. దర్భలను పిడికెళ్లలో ధరించి వాటిని మంత్రించి ఆయుధాలుగా శత్రువులపై ప్రయోగించు వారిని, యజ్ఞకుండముల యందు హోమములోంచి శక్తులను పొంది వాటిని పరులపై ప్రయోగించేటటువంటి వారిని కూడా ఆయన చూశాడు. దీక్షితాన్ జటిలాన్ ముండాన్ గోజీనాంబర వాసన దర్భముష్టి ప్రహరణాన్ అగ్నికుండాయుధాస్తదా. ఆయుధాలని, ఇనుప గుదియలను, దండాయుధాలని ధరించినటువంటి వారిని, ఒంటికంటి వారు, ఒంటి చెవి వారు, వేలాడుచున్న పొట్టలు, స్తనములు కలిగిన వారిని, ధనస్సులు, ఖడ్గములు, శత్రుఘ్నులను, ఇనుప దండములను ధరించినటువంటి వారిని, రకరకాల రాక్షసులను స్వామి గమనించాడు. పూలమాలలు ధరించి కొంతమంది, సుగంధ ద్రవ్యములను అలదుకొని వారిని, చక్కని ఆభరణాలు దాల్చిన వారిని, నానా విధములైనటువంటి వేషాలు ధరించిన వారిని కూడా స్వేచ్ఛగా సంచరించున్నటువంటి వారిని, పదునైన శూలాలు, వజ్రాయుధాలు ధరించినటువంటి మహాబలశాలుల్ని కూడా హనుమంతుడు చూశాడు. అంతటా అంతఃపుర ప్రాంగణమున మధ్య భాగంలో రావణుని ఆజ్ఞానుసారము సావధానులైన వేల కొలది సైనికులను కూడా ఆయన చూశాడు. రావణుని యొక్క ఆ మహాప్రాసాదము స్వర్గ వైభవతుల్యమై దివ్యమై దివ్యములైన నాదములతో ప్రతిధ్వనిస్తున్నది. గుర్రముల సకిలింపులతో, ఆభరణముల ధ్వనులతో అక్కడ రథాలు, పల్లకీలు కూడా కనపడ్డాయి. విమానాలతోడను విలసిల్లుతున్నాయి. చక్కని గుర్రాలతో, ఏనుగులతో, తెల్లని మేఘాల వలె ఉన్న నాలుగు దంతములు కలిగినటువంటి భద్రగజాలు కూడా అల్లరారుతున్నాయి. ఆ రావణాంతపురము తప్తకాంచన ప్రాకారములతో విలసిల్లుతున్నది. అందలి లోపలి భాగం అమూల్యమైనటువంటి ముత్యాలతో, మణులతో అలంకృతమై ఉన్నది. శ్రేష్టములైనటువంటి అగరు చందన పరిమళాలను అది వెదజల్లుతున్నది. అట్టి అంతఃపురంలోకి ఆ కపివరుడు అడుగిడినాడు. స్వస్తి.